సార్ ఈ విధంగా ఎంతమంది గ్యాంగ్ ఉంటారు అండి సార్ షోలాపూర్లోనా సార్ మీ ట్రైన్కి అటాక్ సిగ్నల్ ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ రెండు కొడతారా రెండు వైపులా కొడతారు సార్ వాళ్ళ ఇష్టం వాళ్ళు ఎట్లైనా ఒకసారి వాడు ఇలా తొంగి ఇప్పుడు ఒక అఫెన్స్ జరిగింది తొంగి చూసేప్పుడు అక్కడ కనబడాడు వాడు కింద నుంచి వెళ్ళి అవతల పక్క కొట్టేస్తారు అవతల నుంచి చూస్తే మళ్ళీ ఇటువైపు వచ్చేసి అటు పక్క కొడతాడు అట్లా త్రీ ఫోర్ ఇన్సిడెంట్స్ జరిగినాయి అట్లా అంటే నేను వచ్చినప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది సార్ ఫోర్టీన్ బార్ ట్వంటీ టూ క్రైమ్ నెంబర్ అది రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఎనిమిదో అయితే జరిగింది మే ఎనిమిదికి దొంగలు పట్టుకున్నాం ఎలా వీళ్ళది ఆల్రెడీ కేసులు తమిళనాడులో రిపోర్ట్ అయినాయి సేమ్ మీరు ఏమో అన్నారు కదా ఇందాక మోడస్ ఆఫర్ అండి అని ఇదే నేర విధానం ఎవరికి స్టడీ చేస్తే తమిళనాడులో ఒక గ్యాంక్ ఉంది షోలాపూర్లో గ్యాంక్ ఉంది ఈ షోలాపూర్ గ్యాంగ్ వాళ్ళు తమిళనాడులో వాయిదాకు పోయి వస్తున్నారు ఆ రోజు వాయిదాకు పోయి వస్తున్న రోజు వీళ్ళు మూమెంట్ కనబడింది నాకు కనబడితేనే మేము మీరు నమ్మరు సార్ ఎగ్జాక్ట్ రెండు నకిలీ చైన్ అంటే వాళ్ళు లాగినారు ఎక్కడ గూడూరు దగ్గర చైన్ స్నాచింగ్ చేసినారు తిరిగి షోలాపూర్ పోతుంటే గుత్తిలో దింపుకున్న వాళ్ళు ఇద్దరిని గుత్తిలో రెడ్ గా దింపుకొని చూస్తే వాళ్ళ దగ్గర చైన్లు దొరికినాయి రెడ్ గా దొరికిన సిగ్నల్ ట్యాంపరింగ్ అఫెండర్స్ వాళ్ళు పార్ది గ్యాంగ్ వీళ్ళు పార్ది అని చాలా మంది ఉన్నారు సార్ షోలాపూర్లో దగ్గర దగ్గర వంద నుంచి నూట యాభై మంది పార్ది గ్యాంగ్స్ ఉన్నారు సార్ పార్ది గ్యాంగ్ అనగానే అది యాక్చువల్గా మధ్యప్రదేశ్కి మహారాష్ట్రకి ఛత్తీస్గఢ్కి ఇవన్నీ బార్డర్లో ఉంటారు రాజస్థాన్కి ఆ సరౌండింగ్స్ ఉంటారు అవును ఎక్కువ వాళ్ళందరూ ట్రైబల్ అవును వాళ్ళు ఒకవేళ అటాక్ చేసి హెడ్ మీద కొడతారు హండ్రెడ్ చంపేస్తారు వాళ్ళకి అంత ట్రైబల్ యాటిట్యూడ్ ఉంటుంది కదా మీరు రికవరీకి వెళ్ళినప్పుడు కానీ అరెస్టెడ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎదురు తిరిగేది చాలా భయంకరంగా కనిపిస్తుంది కొంతమంది ఆఫీసర్లు ఆ బాష్ కూడా నేర్చుకున్న ఆఫీసర్ కూడా ఉంటారు అందులో సార్ మీరు అటువంటి నటూరిస్ట్ గ్యాంగ్ని ఎలా పికప్ చేశారు సార్ మీరు మాకు ఆ రోజు జరిగిన అఫెన్స్లో నలుగురు ఉన్నారు నలుగురు లో ఇద్దరిని ఆల్రెడీ మేము ట్రైల్లో దింపేసుకున్నాము అఫెన్స్ చేసి వాయిదా వస్తుంటే ఇంకా ఇద్దరిని లిఫ్ట్ చేయాలి ఇంకా ఇద్దరిని లిఫ్ట్ చేయాల్సిన సంఘటనలో మీరు అన్నట్టుగా మా నా పైన ఒక చిన్న అటెంప్ట్ జరిగింది వాడిని పట్టుకొని ఎప్పుడైతే పోతామో అందరు ఒక కత్తి ఉంది వాడు ఆల్రెడీకి వచ్చేస్తాడు మా దగ్గరికి దగ్గర దగ్గరగా మేము అక్కడ టాక్టిక్గా బిహేవ్ చేస్తాము అని ఏదో పట్టుకొని వచ్చేస్తాం లక్కీగా ఏం జరగలేదు ఇంకొక అఫెండర్ని దాదాపు ఒక ఆరు నెలల తర్వాత పట్టుకున్నాము వాడిని కూడా ఒక సినిమాటిక్ స్టైల్లో ఇక్కడ శక్తి తుల్జాపూర్ అనే ఏరియా శక్తిపీఠం ఉన్న ఏరియా కరెక్ట్గా అమ్మవారి గుడి కూడా వాడిని పట్టుకోస్తాం ట్రాకింగ్ సార్ మెయిన్ మేడం గారు వచ్చినప్పటి నుంచి మన ఎస్ఆర్పి మేడం చోడేశ్వరి మేడం గారు వచ్చినప్పటి నుంచి టాస్క్ ఓరియంటెడ్ ఉంటుంది వర్కాలిక్ వదలరు ఖచ్చితంగా పని చేయాల్సిందే తిరగాల్సిందే పోవాల్సిందే దట్ ఈస్ మెయిన్ ఆబ్జెక్ట్ మీరు సిగ్నల్ ట్యాంపరింగ్ అన్నారు అదే ఎంబో కాకుండా ఇంకొక సార్ చాలా ఎంబోస్ ఉన్నాయి సార్ దీన్ని సిక్కా గ్యాంగ్ అంటారు సిక్కా గ్యాంగ్ అంటే సిక్కా అంటే కాయిన్ ఆ కాయిన్ ని రైల్వే ట్రాక్ కి గ్యాప్ ఉంటుంది సార్ ఒక చిన్న గ్యాప్ ఉంటుంది కొద్ది కొద్దిగా డిస్టెన్స్లో అది ఏదో సమ్మర్ టైంలో రాడ్స్ ఎక్స్టెన్షన్ హీట్ వల్ల కొద్దిగా పెద్దగా అయితే కాబట్టి జాయిన్ అయితే దాని తర్వాత వీలు పోతుంది అన్నట్టు పెట్టింటారు దాన్ని కానీ అక్కడే ఒక మెకానిజం పెట్టింటారు అక్కడ ఎప్పుడైతే ఒక కాయిని ఆ రెండు జాయింట్ల మధ్యన పెడితే కరెక్ట్గా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత ఆ కాయిన్ని పెడతారు ఎందుకంటే స్టేషన్ మాస్టర్ ఆల్రెడీ ట్రైన్ పోవడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తాడు ఎప్పుడైతే ఆ సిక్ అని పెట్టాడో అది ఆటోమేటిక్గా గ్రీన్ కాస్త రెడ్లోకి మారుతుంది అది ఆ ప్రాక్టికల్గా కూడా చూసాం మేము కరెక్ట్ గా మారిపోతుంది అది ఎందుకు అంటే ఇంటర్లింక్ అలా ఉంటుంది దాని మెకానిజమే అలా ఉంటుంది ఎప్పుడైతే రెడ్ మారిపోతుందో ట్రైన్ ఆగిపోతుంది ట్రైన్ ఆగిపోయినప్పుడు ఆ ఆరు మంది ఉంటారు పోవడం స్లీపర్ కోచెస్ లో ఎక్కడం చైన్ స్నాజిక్ చేయడం సార్ ఈ కాయింట్ పెట్టగానే గ్రీన్ రెడ్ అవుతుంది కదా స్టేషన్ మాస్టర్కి కానీ అంటే సిగ్నల్ ఇచ్చిన మాస్టర్ కానీ ముందున్న మాస్టర్ కానీ ఆ సిగ్నల్ తెలియదా రెడ్ రెడ్ పడింది ఎందుకు పడింది ఆటో మన లోకో పైలట్ గారు ఉంటారు లోకో పైలట్ గారు వెంటనే వాకి టాకీలో మెసేజ్ ఇస్తారు ఎందుకు రెడ్ చేస్తారు మీరు అని మీరే వేస్తారా లేకపోతే ఎవరన్నా వేస్తారా అని అప్పుడు వెంటనే స్టేషన్ మాస్టర్ నియర్ బై స్టేషన్ మాస్టర్ నేను వేయలేదు అంటాడు సార్ వేయలేదు అంటే మరి రెడ్ లైట్ పడింది అంటే వెంటనే అలర్ట్ అయిపోతారు సార్ అయిపోతేనే ఆర్పీఎఫ్ ఫోన్ వస్తుంది ఏదో సంథింగ్ ఏదో జరిగింది మేము సిగ్నల్ వేయకుండానే సిగ్నల్ పడింది లేదా ఏదో టెక్నికల్ ఇష్యూస్ కూడా ఉంటాయి కొన్నిసార్లు టెక్నికల్ టీమ్ ని పిలుస్తారు వెంటనే విత్ ఇన్ స్పాన్ ఆఫ్ హాఫ్ అన్ అవర్లో అక్కడ అక్కడ అందరూ ఉండాలి నైట్ టైం అండి ఆల్రెడీ అవైలబుల్ ఉంటాడు సార్ వాళ్ళు ఆర్పీఎఫ్ ఆ హార్పి వాళ్ళు రోడ్డు రాలేదు కదా ట్రాక్ మీద రావాలి కదా వాళ్ళు ఆర్పిఎఫ్ కాదు సార్ మనకి టెక్నికల్ టీం కూడా అవైలబుల్గా ఉంటారు ట్రాక్ తిరుగుతా ఉంటారు మూవింగ్ ఉంటారు వాళ్ళు నైట్ వాళ్ళకి స్పెషల్ డ్యూటీస్ ఉంటాయి ఓకే వాళ్ళు ఎక్కడ స్పాట్ ఏం జరిగినా అక్కడ రష్ అయిపోతారు కరెక్టే మీరు అనేట్లుగా టెక్నికల్ టీం కింద దిగారు వాళ్ళు వాళ్ళ మీద దాడి చేస్తారు కదా ఛాన్స్ ఉంది సార్ దాడి చేస్తుంటారు మేము అంటే ఇక్కడ ఏం ప్రాక్టికల్ గా మేము పోయేసరికి అన్నీ అయిపోయే ఈ టెక్నికల్ టీమ్ హాఫ్ అన్ అవర్ ఇవన్నీ చూసుకునేసరికి వాళ్ళక్కడి నుంచి వెళ్ళిపోతారు ప్రాపర్టీ తీసుకొని అఫెన్స్ అయిపోతుంది వెళ్ళిపోతారు నేను నమ్మరు సార్ ట్రైన్ లోనే వచ్చి ట్రైన్ లోనే దొంగతనం చేసుకో అది కూడా అనుకోనిక లేదు ఒక ఫోర్ వీలర్ వెహికల్ లో వచ్చి దొంగతనం చేసుకొని పోతున్నారు ఎక్కడ రైల్వే ట్రాక్ పక్కనే రోడ్డు రోడ్డు మీద వెహికల్ పెట్టేసుకుంటారు ఆ ట్రైన్ ఎక్కడా ఆపేసుకుంటారు ఆఫెన్స్ అయినాక బండి ఎక్కేసి వెళ్ళిపోతారు సార్ పట్టుకున్న అదే షోలాపూర్ గ్యాంగ్ ఎలాంటిదే మొన్న రీసెంట్ గా పట్టుకున్న ఉత్తరప్రదేశ్ గ్యాంగ్ మీర్జాపూర్ గ్యాంగ్ అంటారు దాన్ని వాళ్ళు యూపీ సిక్స్టీ త్రీ ఎస్ ఎయిట్ ఎయిట్ త్రీ బండి నంబర్ అది ఆ వెహికల్ వేసుకొచ్చి కర్నూల్లో ఎక్కడ సార్ ఇది ఉరిందకొండ అనే ప్రాంతం దగ్గర ఇరవై ఏడు తులాల బంగారు బ్యాగ్ కొట్టేసి రెండు చైన్లు లాక్కొని దిగేసినారు బండి అప్పుడు ఎక్కడుందంటే టోల్ ప్లాజా పక్కన ఒక బండి వెయిట్ చేస్తూ ఉంది ఆ బండిలో డ్రైవర్ రెడీగా ఉన్నాడు అఫెస్ చేసుకునే వెంటనే వచ్చి కార్ ఎక్కినారు వెళ్ళిపోయినాడు అంటే ట్రాక్కి హైవేకి మధ్యలో పెట్టుకుంటారు పక్కనే దగ్గర దగ్గరే ఆ పాయింట్ చూజ్ చేసుకుని మ్యాపింగ్లో అట్లే చూజ్ చేసుకుంటారు ఇది అంతా ఒక హోంవర్క్ సార్ ఇది అంత ఈజీగా ట్రైన్ అఫెండర్స్ ఆషామాషిగా మన వాళ్ళు మా చేరు అది చాలా ప్లాన్గా వస్తారు ఐదారు మంది వస్తారు ఎక్కడ ఏం చేయాలో ప్లాన్ చేసుకుంటారు ఏ పాయింట్ని చూజ్ చేసుకోవాలా సార్ కాకుండా ఇంకో కొత్తగా మీరు చేస్తాం సార్ జార్ఖండ్లో రాంచీలో ఒక గ్యాంగ్ ఉంది అది ఎంత ప్రొఫెషనల్ అంటే సార్ మీరు యాక్చువల్గా వయసు పిల్లలు రాంచీ అంటే వాళ్ళు పూర్తిగా సైబర్ క్రైమే కదండి లేదు సార్ దీంట్లో కూడా మీరు ఆ గ్యాంగ్ మీరు ఏజ్ ఏజ్ లిమిట్ తీసుకుంటే అబౌవ్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఓకే ఇప్పుడు దాకా సిగ్నల్ ట్యాంపరింగ్ చైన్ లాగేది వీళ్ళంతా పిల్లలేమో అనుకుంటాము ట్వంటీ నుంచి థర్టీ ఫైవ్ మధ్యలో ఏజ్ వాళ్ళు అనుకుంటాం కానీ ఆ గ్యాంగ్ స్కిల్డ్ గ్యాంగ్ అంటారు అది ప్రొఫెషనల్స్ వాళ్ళు వాళ్ళు ఎలా చేస్తున్నారు ఫార్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ సెవెన్ సెవెంటీ ఇయర్స్ వాళ్ళు చేస్తున్నారు దొంగతనాలు అంటే ఎవరికి అనుమానం రాదు ఎవరికీ అనుమానం రాదు సార్ మేము రీసెంట్గా ఇద్దరిని పట్టుకున్నాము ఆ ఇద్దరిని ఎలా పట్టుకున్నాము అంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టే అడ్వాన్స్ రిజర్వేషన్స్ తీసుకున్నాము మీరు అన్నట్టుగా ఇందాక కేసు రాకముందే ఎఫ్ఐఆర్ రాకముందే నేను డిటెక్ట్ చేస్తామన్నా కదా ఆ ఆ కేసుని మేము అలాగే డిటెక్ట్ చేసాము నెక్స్ట్ రిజర్వేషన్ లింగంపల్లి నుంచి కాకినాడ ట్రైన్ కి చేయించుకున్నారు వాళ్ళు ఎలా వచ్చారు తెలిసా సార్ అక్కడికి ఫ్లైట్ లో అని చెప్పి ఒక ఏరియా ఉంది బెంగాల్ బార్డర్ నేపాల్ బార్డర్ అక్కడ నుంచి వచ్చి ఇక్కడ దొంగతనం చేస్తున్నారు వీళ్ళిద్దరు కలిసి వచ్చారు వీళ్ళిద్దరు కలిసి వచ్చి ఇక్కడ లింగంపల్లి రైల్వే స్టేషన్ లో వెయిట్ చేస్తున్నారు ఆ ట్రైన్ ఎక్కడానికి మేము ఆల్రెడీ వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము సో మా పని మేము చేసాం వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు వాళ్ళు వచ్చారు వచ్చిన వెంటనే క్యాచ్ చేస్తారు వాడు ఒక నన్ను అడిగిన క్వశ్చన్ ఒకటే సార్ వాడు ఎలా పట్టుకున్నారు మీరు నన్ను అంటే ఏ బేస్ మీద పట్టుకున్నారు ఏదైతే బేస్ కాదు ఏ రకంగా పట్టుకున్నారు నన్ను చెప్పాము అలా అన్ని రివీల్ చేస్తే వాడు సార్ ఇక్కడ ఇంకో ప్రాబ్లం ఏమంటే ఎయిర్పోర్ట్లో కూడా ఫేక్ నేమ్ పెట్టుకుని ప్రయాణం చేస్తున్నారు అంటే మనం అర్థం చేసుకోవాలి అంటే ఎక్కడ ల్యాబ్స్ ఉంది అనేది ఒకసారి పెట్టుకొని ఒక వ్యక్తి ఒక చోటు నుంచి ఒక చోటుకి ఫ్లైట్ లో తిరుగుతున్నాడు అంటే ఆఫ్ సిస్టమ్ అనేది తెలుసు భయమేత సార్ ఇప్పుడు ఇదేదో దొంగతనం కాబట్టి సరిపోయింది అది వేరేది అయితే వేరే అయితే మనం ఏం చేసేది లేదు అంటే సెన్సేషన్ అయితేనే అన్నట్టుగా అయితే ఎట్లయితది ఇప్పుడు ఈ పర్సనే వచ్చినా అట్లా రేపు ఇంకొకటి వస్తే వైర్లో ఉన్నప్పుడు ఆప్షన్ ఎక్కడ ఉంటది లేదు చెప్పే సార్ ఈ తరహా ఇంకేమైనా కొత్త ఎంబో సార్ ఈ తరహా ఉన్నాయి ఇంకొక ఎంబో ఎట్లుందంటే సార్ పాపం ప్యాసింజర్స్ అందరూ పెద్ద పెద్ద లగేజెస్ పెట్టుకొని రైల్వే స్టేషన్ గా ఒక పది నిమిషాల్లో వస్తుంది అనగా ముందే లేచి ఆ బ్యాగులన్నీ తెచ్చి వాకి పెట్టుకుంటారు భోగి వస్త్రెక్కిపోదామని అంటే ఎక్కుదామని ఒకటి దిగాలంటే కూడా పాపము వాళ్ళ వాళ్ళ సీట్స్ నుంచి తెచ్చి వాకి దగ్గర పెట్టుకుని వెయిట్ చేస్తూ ఉంటారు నెక్స్ట్ స్టేషన్ దిగాల మేము ఆ టైంలో లో ఒక గ్యాంగ్ హర్యానా గ్యాంగ్ అది వాళ్ళు రౌండ్అప్ చేస్తారు ఆ లగేజ్ ని ఈ బ్యాగ్ అనుకోండి సార్ మొత్తం రౌండ్ రౌండ్అప్ చేస్తారు డోర్ దగ్గర డోర్ దగ్గర మనిషి ఈ లగేజ్ కి సంబంధించిన మనిషి అక్కడ ఉంటారు ముందర ఈ లగేజ్ దగ్గర ఎవరు ఎవరు ఆకుపాయ చేస్తారంటే వీళ్ళంతా ఆకుపా చేసేస్తుంటారు ఆమెతో మాట్లాడుతుంటారు ఇంకెంత సేపు ఇంకెంతసేపు అండి ఇంకా పది నిమిషాలు వస్తుంది ఐదు నిమిషాలు అట్లా మాటలు పెట్టేస్తే ఈడ ఒకటి జిప్ ఆపరేట్ చేసి మొత్తం ఏం కావాలో అన్ని తీసేసుకుంటాడు చూడండి ఒక్కొక్క స్టైల్ ఆఫ్ ఎంబోస్ ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఆఫ్ ఎంబోస్ వాడు ఎట్లా వాడాలో అట్లా వాడతాను బ్యాగ్ పట్టుకు దిగిపోవడం కాదు అక్కడే ఓపెన్ చేసి అక్కడే ఓపెన్ చేస్తాడు అక్కడే ప్రాపర్టీ తీసుకుంటాడు వాడు బ్యాగ్లో పెట్టుకుంటాడు ఈతల పక్క నుంచి దిగేస్తాడు వీళ్ళు వాళ్ళ లగేజ్ తీసుకుని హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతారు ప్రాపర్టీ ఎక్కడైనా అని చూస్తే కనపడదు